అందరికీ నమస్కారాలు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో పోటీ చేయుచున్న పూల రవీందర్ గారికి వారి తరఫున మేము ఈ మండలం, నల్గొండ జిల్లాలో వివిధ మండలాల్లో పర్యటన చేయడం జరిగింది. ఆ పర్యటనలో బహుజనవాదం మీద చాలా స్ట్రాంగ్గా, గట్టిగా మన ఉపాధ్యాయ మిత్రులు అందరూ కూడా సంఘాలకు అతీతంగా ఉండి పనిచేస్తూ ఉన్నారు. సంఘము ఏదున్నా ఏం లేదు, కానీ మన బహుజనవాదం బతికించాలనే కాన్సెప్ట్ మీద ప్రతి ఒక్కరు కూడా తన సొంతంగా తిరుగుతూ ప్రచారం చేస్తూ గెలిపే ముఖ్యంగా లక్ష్యం పెట్టుకొని అన్న పూల రవీందర్ని గెలిపించుకోవాలని ఖచ్చితమైన ఒక నిర్దిష్ట ప్రణాళికతోటి ముందుకు వెళ్తూ ఉదయం రాత్రి పగలు కూడా కష్టపడి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఎన్నికలు అధిక కులం వారికి, మన బహుజన కులానికి జరగబోయే ఇద్దరి మధ్యన పోరాటం చాలా గట్టి ఉన్నది. అన్న గెలిచేసినట్టే మేము మాత్రం అత్యధిక మెజార్టీ కోసం ప్రయత్నం చేయడం జరుగుతున్నది. ఇక్కడ వారికి మింగుడు పడటం లేదు అధిక కులాల వారికి. ఎందుకనంటే ఎట్లా గెలుస్తున్నారని చెప్పేసి మన మీద వివిధ రకాలైన ఆరోపణలు, ఎలిగేషన్స్ చూపెడుతున్నారు. అంటే అన్న ఎవరికి నష్టం చేశాడు అని, ఎందుకు నష్టం చేశాడని ఏం కారణం లేదు. కారణం చూపెట్టకుండా ఏదో తీరుగా అన్నని బ్లేమ్ చేయాలి వివిధ రకాలుగా అని చెప్పేసి మన వారికి చెప్పడం కానీ ఇలాంటివన్నీ కూడా కొట్టి పారేస్తున్నారు. ఇవన్నీ మీరు ఎలక్షన్లు అప్పుడే గుర్తున్నాయా? ఎక్కడ మీరు ఏ స్థానంలో, ఎక్కడ ఉపాధ్యాయుల యొక్క సంఘాలలో మీరు ఎక్కడ ఇచ్చినారు ప్రిఫరెన్స్? ఏ బీసీకి ఇచ్చారు, ఏ ఎస్సీకి ఇచ్చినారు? అన్నీ మీరు అధిక కులం వాళ్ళే, అగ్ర కులాల వాళ్ళే. మీరు రాష్ట్ర ప్రెసిడెంట్లు, మండల సెక్రటరీ ప్రెసిడెంట్లు, రాష్ట్ర మండల ప్రెసిడెంట్లు, జిల్లాల వారిగా ఎక్కడ చూసినా కూడా మీ యొక్క సంఘం వాళ్ళే, మీ యొక్క రెడ్ల వాళ్ళ కులస్తులే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా దాఖలా లేదు. ఏదో మనకు కావాల్సినది ఒకటి రెండు స్థానాల్లో ఇవ్వటం మాత్రం జరిగింది. మిగతా అన్నీ కూడా రాష్ట్ర బాధ్యతల నుంచి మండల బాధ్యతల వరకు కూడా మీరే ఏలుకోవడం జరుగుతుంది. వీళ్ళకి ఏముంది ఎలక్షన్లో?
ప్రాధాన్యత లేని పోస్టులలో.
ప్రాధాన్యత లేని పోస్టులకు వారు ఏర్పాటు చేసి రాష్ట్ర కమిటీ సభ్యులు, రాష్ట్రంలో ఎలక్షన్స్ కమిటీ అని చెప్పి కొత్తగా ఏర్పాటు చేసుకొని వాళ్లకు కుక్కకు బొక్కేసినట్టుగా ఆ విధంగా ఏర్పాటు చేసి మనల్ని కించపరిచే విధంగా వాళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క నినాదంతో పోతే భవిష్యత్తులో ఓటు మనదే, సీటు మనదే కాన్సెప్ట్ మీద మన ఆర్ కృష్ణయ్య గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారి, మందకృష్ణ మాదిగ గారు కానీ ఈ విధంగా పెద్దలందరి యొక్క ఆశీర్వాదం తీసుకొని అన్న ఈ ఎలక్షన్లో పోటీ చేయడం జరుగుతుంది. అందరి ఉపాధ్యాయుల ఆదరాభిమానాలకు చూరగొన్న వ్యక్తి. ప్రతి ఒక్కరి మనసులో పూల రవీందర్, పూల రవీందర్ అన్న పిలిస్తే వస్తాడు, పనులు చేశాడు అనే నమ్మకం మీద రేపు 27వ తారీఖున జరగబోయే ఎన్నికలలో గెలిపే ధ్యేయంగా పనిచేస్తూ గెలిపించాలి అనే కాన్సెప్ట్ మీద గెలుస్తున్నాడు అని చెప్పేసి ఖచ్చితమైన ఘంటాపథంగా చేస్తున్నారు. అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపు.